Hello, good evening, welcome to updates. మాట మార్చేసిన కళ్యాణ్, తనుజ గేమ్లో సపోర్ట్ లేదు. అగ్ని పరీక్షలో కళ్యాణ్ అందరికీ నచ్చాడు. కానీ Bigg Boss 9 సీజన్ ప్రారంభంలో ఎవరికీ తెలియదు కూడా. దానికి గల కారణం ఆట పక్కన పెట్టి అమ్మాయిలపైన ఎక్కువ ఫోకస్ చేశాడు. దీంతో అతడిపైన సోషల్ మీడియాలో సైతం ఫుల్గా ట్రోలింగ్ జరిగింది. నాగార్జున కూడా అతడి తీరును ఎండగట్టాడు. ఇక ప్రియా, శ్రీజ ఎలిమినేట్ తర్వాత కళ్యాణ్ కు బెస్ట్ ఫ్రెండ్ లాగా మారి అన్నీ చూసుకుంది మాత్రం తనూజానే. అతడి కోసం గేమ్స్ తో కలబడింది, నిలబడింది. టికెట్ టు ఫినాలే ఇమాన్యుయల్ ను పక్కన పెట్టి మరీ కళ్యాణ్కే సపోర్ట్ చేసింది. అతడు ఎవరైనా టార్గెట్ చేస్తే వాళ్ళని వదిలిపెట్టను అని వార్నింగ్ కూడా ఇచ్చింది. మరి కళ్యాణ్ కోసం టవర్ గేమ్ లో చెయ్యి నొప్పిని కూడా లెక్క చేయకుండా కష్టపడి ఆడింది. చాలా గేమ్స్ లో ఎక్కువగా ఇంపార్టెన్స్ అయితే కళ్యాణ్కే ఇచ్చింది. కేవలం టాస్కులనే కాకుండా మాటలతో కూడా, ఫ్యామిలీ సపోర్ట్ లో కూడా అతని నిజంగా అతని గెలుపులో విజయంలా ఉంది తనుజ. ఎన్నోసార్లు తన విజయాన్ని చూసి సంతోషించింది. తను ఎప్పుడైనా ఓటమి పాలైతే బాధపడింది, మళ్ళీ మోటివేట్ చేసింది. బిగ్ బాస్ ఫినాలే స్టేజ్ పై కూడా కళ్యాణ్ ఈ విషయాన్ని ఒప్పుకున్నాడు. అయితే ముందుగా ప్రియా, శ్రీజాలకై ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు. చివరగా తనుజ గురించి మాట్లాడుతూ చెప్పాడు. కానీ రియాలిటీలోకి వస్తే ఎక్కువగా కళ్యాణ్కి సపోర్ట్ చేసింది మాత్రం తనుజానే. అలాంటిది తనుజాని థర్డ్ ప్లేస్ లో సపోర్ట్ చేసింది అని చెప్పడంతో చాలా మంది ప్రేక్షకులు మరియు సోషల్ మీడియాలో తనుజకి ఉన్న అభిమానులు మరియు లేడీ ఫాలోయింగ్ మాత్రం కొంతమేరకు బాధపడ్డారని చెప్పాలి. బిగ్ బాస్ బజ్ లో కూడా, బయట ఇంటర్వ్యూల్లో కూడా మాట మొత్తం మార్చేశాడు కళ్యాణ్. బజ్లో మాట్లాడుతూ ఫైనల్లో స్టేజీ పైన నా పక్కన ఇమాన్యుయల్ ఉంటాడనుకున్నాను, తనకు ఎక్కువ ఓట్లు వస్తాయనుకున్నాను. అయినా ప్రేక్షకులు ఎవరి వైపు ఉన్నారన్నది మనకు తెలియదు. మనం ఎలా ఆలోచిస్తామో అలా జరగదు. నాకు ఇమ్ము అన్నకు మధ్య బాండింగ్ బాగా ఉంది, మళ్ళీ తనూజ నాకు మధ్య బాండింగ్ లేదు అన్నాడు. మరో ఇంటర్వ్యూలో అయితే తనూజ గేమ్ పరంగా సపోర్ట్ ఇవ్వలేదు అన్నాడు. ఉట్టి మాటలకే సపోర్ట్ చేసింది అన్నాడు. ఇలాగా మాటలు మారుస్తూ పాపం తనూజ ఎన్నో సాక్రిఫైస్ చేసినా గానీ ఫలితం లేకోకుండా కళ్యాణ్ మాత్రం బయటికి వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ లో తనని తప్పుగా పోర్ట్రే లాగా చేస్తున్నాడు. ఇది చూసిన తనూజ అభిమానులు కళ్యాణ్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు తనూజ గనక నీ పక్కన లేకపోతే స్క్రీన్ స్పేస్ కూడా నీకు తగ్గేది కాదు. ఫ్రెండ్ను నాన్నను పక్కన పెట్టి మరీ నీకు కెప్టెన్సీ మరియు టికెట్ ఫినాలే టాస్క్లో ఎంతో సపోర్ట్ చేసి తాను కొన్ని గేమ్స్ను కోల్పోయి కూడా నీకు ఎంతో సపోర్ట్ చేసింది. కానీ నువ్వు మాత్రం ఆ కృతజ్ఞత లేదంటూ తిట్టిపోస్తున్నారు. క్రెడిట్ తనూజకి ఇవ్వొద్దని శ్రీజ ఏమైనా చెప్పిందా, లేదా అందుకే అలా మాట మార్చేశాడా అని తమ అభిప్రాయాల్ని కామెంట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో తనూజ అభిమానులు. ఈ ట్రోలింగ్ చూసిన కళ్యాణ్ వెంటనే మెట్టు దిగొచ్చాడు. టికెట్ టు ఫినాలే తర్వాత తనూజ తన కోసం ఆడిందని చెప్పాడు. ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లైవ్కి వచ్చినప్పుడు తాను తప్పు తెలుసుకున్నాను, యాక్చువల్గా తనూజానే నాకు ఎక్కువ సపోర్ట్ చేసింది అని చెప్పి తను మాట మార్చాడు. అయినప్పటికీ తనూజ ఫ్యాన్స్ మాత్రం శాంతించలేదు. ఒక్కొక్కరి దగ్గర ఒక్క మాట మాట్లాడుతూ బాగానే డ్రామాలు చేస్తూ అంటూ మండిపడి తన సోషల్ మీడియా అకౌంట్స్లో నెగిటివ్ కామెంట్స్ పెట్టడం మొదలుపెట్టారు. దీంతో తనూజకి నిజంగా తక్కువ చేసి శ్రీజ మరియు ప్రియాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటంతో మొత్తానికి తనూజ కొంతమేరకు ఫీల్ అయినట్లే కనిపిస్తుంది. తనూజ ఫీల్ అయిందో లేదో తెలియదు కానీ తనూజ అభిమానులు మాత్రం ఫుల్గా కళ్యాణ్ని ట్రోల్ చేసి నెగిటివ్ కామెంట్స్తో హైలైట్ చేస్తున్నారు. మొత్తానికి కళ్యాణ్ అయితే తన తప్పు తెలుసుకొని తను లైవ్లోకి వచ్చిన తర్వాత తనూజ నాకు ఎక్కువ సపోర్ట్ చేసింది, తన వల్లే నేను ఫైనల్ ట్రోఫీ వరకు వచ్చాను, ఎన్నో టాస్కులు నన్ను గెలిపించడానికి తను ఎంతో హెల్ప్ చేసింది అని ఆడింది అని చెప్పాడు. మొత్తానికి కొంతమేరకు శాంతించినా కానీ డీప్ లేడీ ఫ్యాన్స్ మాత్రం ఇంకా కళ్యాణ్ పైన ట్రోలింగ్ మరియు నెగిటివ్ కామెంట్స్తో తన మీద విరుచుకుపడుతూనే ఉన్నారు. చూడాలి ఇది ఎంతవరకు కొనసాగుతుందో. అటు తనూజ మాత్రం అన్ని పాజిటివ్గా తీసుకొని తాను రన్నర్ అప్ రేస్లో ఉండటానికి కూడా ఎంతో సంతోషంగా ఉంది. నేను ఈ ప్లేస్కి ఈ స్థానం వరకు రావటానికి హెల్ప్ చేసిన ప్రేక్షకులు మరియు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు అని చెప్తూ తన వంతు గేమ్ని తను ఆడి ఎంతో మంది హృదయాలను గెలుచుకుంది తనూజ. Thank you. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. Thank you for watching.